Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇప్పుడు నేను చూపించబోయేది సాంబారు. ఇది అందరూ ఇంట్లో చేసుకునేదే, ఇందులో స్పెషల్ ఏమీ లేదు. కానీ ఇన్స్టెంట్ పాట్లో వన్ పాట్ రెసిపీ లాగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇలాంటి వన్ పాట్ రెసిపీ మనం చేసుకుంటే వర్కింగ్ లేడీస్కి అలాగే మార్నింగ్ లంచ్ బాక్సులు కట్టే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఇన్స్టెంట్ పాట్ లేని వాళ్ళు ఇదే పద్ధతిలో కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. మరి ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా 2 కప్పుల కందిపప్పు, 1 చెంచాడు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి గంట సేపు నానబెట్టాలి. అలాగే మనకి కావాల్సిన కూరగాయ ముక్కలు కూడా తరిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ, ఆనపకాయ, టమాటా తరిగి పెట్టాను. ఇప్పుడు ఇన్స్టెంట్ పాట్లో కొంచెం నెయ్యి, కొంచెం నూనె రెండు కలిపి వేయాలి. వేసి ఆన్ చేసి సాటే మోడ్లో 15 నుంచి 20 నిమిషాల సేపు పెట్టాలి. ఈ మోడ్లో పెట్టుకుంటే ముక్కల్ని వేయించుకోవచ్చు. నేను ఇప్పుడు 20 నిమిషాల సేపు పెట్టాను. ఇప్పుడు ఈ ఇన్స్టెంట్ పాట్ ఆన్ అయ్యింది, ఆన్ అని వచ్చింది కదా, ఆన్ అయ్యింది. ఇప్పుడు మనము తాలింపు వేసుకోవచ్చు. తాలింపు కోసము నేను ఇక్కడ ఆవాలు, మెంతులు వేశాను. సాంబారుకు కానీ పప్పుచారు కానీ కొన్ని రకాల పులుసుల్లో మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. వీటితో పాటుగా 2 ఎండుమిరపకాయలు తుంచి వేయాలి. అలాగే 1 చెంచాడు జీలకర్ర కూడా. జీలకర్ర కొంతమంది వేయరు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ పోపు కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న కూరగాయ ముక్కలు వేసి కలిపి వేయించుకోవాలి. ఈ కూరగాయ ముక్కలు 5 నిమిషాల సేపు వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేయాలి. నేను ఇక్కడ టమాటాలు 4 టమాటాలు తీసుకున్నాను. టమాటా ఎక్కువ వేస్తే రంగు, రుచి చాలా బాగుంటాయి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. అలాగా అన్నీ వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకో 5 నిమిషాల సేపు ముక్కల్ని వేయించుకోవాలి. ముక్కలు వేగుతూ ఉన్నప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ బదులు కావాలి అనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేయాలి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ముక్కల పచ్చివాసన పోయి టమాటా మెత్తబడే వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత చింతపండు వేసుకోవాలి. నా దగ్గర చింతపండు పేస్ట్ ఉంటుంది కాబట్టి వేస్తున్నాను. లేని వాళ్ళు చింతపండు నానబెట్టుకుని మనకు పులుపు సరిపడా ఆ నీళ్లు పోయాలి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేయాలి. బెల్లం ముక్క వేయడం వల్ల అన్ని రుచుల్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇవన్నీ వేశాక అన్నీ కలిసేలాగా కలపాలి. చూడండి, చక్కగా ముక్కలన్నీ మగ్గుతున్నాయి. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మనం తినే ఘాటును బట్టి 2-3 చెంచాలు సాంబారు పొడి వేసుకోవాలి. సాంబారు పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఈ సాంబార్ పొడి మనం రెడీమేడ్దైనా వాడుకోవచ్చు, ఇంట్లో చేసిందైనా పర్వాలేదు. కానీ నేను ఇప్పుడు రెడీమేడ్దే వాడుతున్నాను. ఈ పాటికి ముక్కలన్నీ కూడా పచ్చివాసన పోయి చక్కగా వేగి ఉంటాయి కదా. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న కందిపప్పుని నీళ్ళతో సహా వేసేయాలి.
ఇప్పుడు
పప్పు ముక్కలు అన్నీ కలిసేలాగా కలపాలి. ఇలా బాగా కలిసిన తర్వాత అర చెంచాడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇది వేస్తే మంచి రంగు వస్తుంది.
కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత ఉడకడానికి సరిపడా నీళ్ళు, ఉడకడానికే కాదు మనకి సాంబార్కి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు పోయాలి. అంటే సాంబార్ కొంతమంది చిక్కగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది పలచగా ఉంటే ఇష్టపడతారు. అది ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు నీళ్లు పోయాలి. చూడండి, నేనైతే సమానంగా పోసాను. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఇన్స్టెంట్ పాట్ మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత సాటే మోడ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్ మోడ్ ఆన్ చేసి 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. క్వాంటిటీని బట్టి కావాలంటే ఇంకొక 5 నిమిషాలు టైం కూడా పెంచుకోవచ్చు. నేను 10 నిమిషాల సేపు టైం సెట్ చేశాను. అయిపోయింది. అయిపోయి కూడా 27 మినిట్స్ అయ్యింది. ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, చక్కగా ఉడికిపోయింది. మీకు ఇప్పుడు కావాలి, ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఒకసారి బ్లెండర్ తోటి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. అలా హ్యాండ్ బ్లెండర్ తోటి ఒకసారి బ్లెండ్ చేసామంటే కన్సిస్టెన్సీ చక్కగా వస్తుంది. లేదంటే ముక్కలు పప్పు వేరువేరుగా కనిపిస్తే బాగుండదు. ఇప్పుడు చూడండి, కన్సిస్టెన్సీ చక్కగా వచ్చింది. ఇది మన టిఫిన్లోకి బాగుంటుంది, లేదంటే అన్నంలో కూడా బాగుంటుంది ఈ సాంబారు. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఏదైనా తక్కువ ఎక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ వేడి చేయాలి అనుకుంటే మళ్ళీ ఇన్స్టెంట్ పాట్లో పెట్టి సాటే మోడ్లో పెట్టుకుని 5 నిమిషాల సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే instant pot one pot recipe sambar ready అయిపోయింది. మనం బయటకు వెళ్ళాల్సి వస్తే ఇన్స్టెంట్ పాట్లో ఇది పెట్టేసుకుని వెళ్ళి వచ్చేయచ్చు. వచ్చేసరికి సాంబారు రెడీ అయిపోయి వేడిగా ఉంటుంది. ఇందాక చెప్పినట్టు ఇన్స్టెంట్ పాట్లో అయిన వాళ్ళు డైరెక్ట్ కుక్కర్లో ఇదే పద్ధతి ఫాలో అయిపోవచ్చు. చాలా బాగుంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? ట్రై చేస్తారా? ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారా ఎలా వచ్చిందో? మరి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మర్చిపోతారా మీరు? లేదు కదా?